Hi to all, good morning, welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? అండ్ నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఒక బ్యూటిఫుల్ డివోషనల్ ప్లేస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. చక్రాయపేటకి దగ్గరలో ఉన్న శ్రీ గండి ఆంజనేయ స్వామి దేవస్థానాన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అండ్ ఇక్కడ శ్రావణ మాసంలో స్పెషల్గా 4 శనివారాలు 4 మంగళవారాలు చాలా బాగా జరుగుతాయండి. అండ్ ఈ గండి క్షేత్రంకి గండి అనే పేరు ఎలా వచ్చిందన్న విషయం కూడా నేను మీతో షేర్ చేస్తాను. సో గండి క్షేత్రం అన్నమయ్య జిల్లాలో రాయచోటి వేంపల్లె మార్గ మధ్యంలో ఉంటుందండి. పాపాగ్ని నది తీరాన ఈ గండి క్షేత్రం ఉంటుంది. పాపాగ్ని నది ఇక్కడ శేషాచల కొండను చీల్చుకొని వస్తుంది. కొండను గండి కొట్టింది కాబట్టి ఈ ప్రాంతాన్ని గండి అనే పేరు వచ్చింది. ఇక్కడ ప్రసిద్ధి చెందిన శ్రీ వీరాంజనేయ స్వామి క్షేత్రాన్ని ఇవాల్టి వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వ్లాగ్ నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో మేమైతే శ్రావణ మాసం మొదటి శనివారం రోజున గండి క్షేత్రంకి వెళ్ళామండి. పొద్దున్నే లేవంగానే ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని, ఇంట్లో పూజ చేసేసుకొని, ఇంకా శనివారం అంటేనే మనకి 9 to 10:30 రావుకాలం ఉంటుంది కదండి. సో మేము ఆ టైంలో ఎప్పుడు కూడా జర్నీ అనేది చెయ్యము. సో అందుకోసం అనేసి 10:30కి వెళ్తే చాలా 10:30కి రావుకాలం వెళ్ళిపోతుంది. సో ఆ టైంలో వెళ్తే చాలా లేట్ అవుతుందని చెప్పేసి 9 బిఫోరే వెళ్దాం అనుకున్నాం. సో 8:30కి అంతా కూడా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని పూజ చేసుకొని మేమైతే స్టార్ట్ అయ్యామండి. సో ఆ రోజు మా కజిన్స్ కూడా వస్తామన్నారు, వాళ్ళకి లేట్ అవుతుందని చెప్పారు. సో మేమైతే ఇంకా రావుకాలం వస్తుందని చెప్పేసి 8:30కి అంతా స్టార్ట్ అయిపోయి శివాలయంలో వెయిట్ చేస్తాం, మీరు వచ్చేసేయండి అని చెప్పేసి మేమైతే ఇంకా ప్రొద్దుటూరులో శ్రీ అగస్తేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళామండి. శివాలయం, ఈ టెంపుల్ చాలా బాగుంటుందండి. ఇంకా వర్షం పడి సిజ్లింగ్ అవుతుంది కదా, ఇంకా చాలా బాగా అనిపించింది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇక మేము శివాలయంలో దర్శనం చేసుకుని రామకోటి రాస్తుండగానే మా కజిన్స్ అయితే వచ్చేసారండి. ఇంకా వాళ్ళు రాగానే వాళ్ళు కూడా దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా జర్నీ అయితే స్టార్ట్ అయింది గండికి. సో మేము వెళ్ళే రోజు మార్నింగ్ చాలా పెద్ద వర్షం పడిందండి. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. ఇక మా ప్రొద్దుటూరు ఫేమస్ టెంపుల్ అమ్మవారిశాల. సో ఆల్మోస్ట్ చాలా మందికి ఈ అమ్మవారిశాల టెంపుల్ తెలిసే ఉంటుందండి. వాసవి మాత టెంపుల్ చాలా బాగుంటుంది. ఇక మేమైతే ఇంకా ఎర్రగుంట్ల బైపాస్ రూట్ నుంచి వెళ్తున్నామండి. సో ఇక్కడ Vasavi circle, so Vasavi circle అంటే అమ్మవారిశాల సర్కిల్ అన్నట్టు. ఇంకా వెళ్ళే దారిలో ఈ హెల్త్ క్లబ్ కనిపిస్తుందండి, చాలా బాగుంది. అందులో వర్షం పడింది కదా, గ్రీనరీగా చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది. అండ్ వర్షం పడినప్పుడు జర్నీ చేయడం చాలా మందికి ఇష్టం కదా, సో అందులో నేను ఒక దాన్ని. సో వర్షం పడినప్పుడు ఇలా మబ్బులతో చిరుజల్లులు పడుతున్నప్పుడు జర్నీ చేస్తే చాలా బాగుంటుంది కదా. సో ఇక్కడ నియర్ టు పోట్లదుర్తి బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. అప్పటికి కూడా ఇంకా చిరుజల్లులు పడుతూనే ఉన్నాయి. ఇంకా వెళ్ళే దారిలో బైపాస్లో ఇలా హిజ్రాలు కనిపిస్తారు. మాకు ఎప్పుడు కనిపించినా కూడా వాళ్ళకి ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి అమౌంట్ ఇస్తారండి. ఇలా తీసుకోవడం వల్ల చాలా మంచిది. సో ఇంకా నియర్ టు ఎర్రగుంట్ల అయితే వచ్చేసామండి. ఆల్రెడీ మేమైతే ఇంకా పోట్లదుర్తిలోనే టిఫిన్ చేద్దాం అనుకున్నాం. సో 8:30కే స్టార్ట్ అయ్యాం కదా, సో ఇంకా టిఫిన్ చేసి రాలేదు. ఇంకా పోట్లదుర్తిలో తిందామని చెప్తే అక్కడ ఏదో ఫేమస్ ఉందని చెప్పి అక్కడ ఏదో ఫ్రీగా ఇస్తున్నట్టు చాలామంది జనాలు ఉన్నారు. సో ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి ఎర్రగుంట్లోకి వచ్చాం.
సో ఇక్కడ మా హస్బెండ్కి తెలిసిన ఒక దోశ సెంటర్ ఉంది, చాలా బాగుంటుంది దోశ ఇక్కడ అని చెప్తే వచ్చాం. నిజంగానే ఎర్రగుంట్లలో ఇది దోశ సెంటర్ అయితే నాకు ఏదో తెలియదండి. జస్ట్ ఇది ఒక స్ట్రీట్లోనే ఉంటుంది, షాప్ ఏం కాదు, ఇంట్లోనే దోశలాగా వేస్తూ ఉన్నారు. సో ఇలా ఉంటుంది ఏరియా అంతా కూడా. ఇక్కడ దోశలు మాత్రం చాలా బాగున్నాయండి. సో మా హస్బెండ్ వాళ్ళు ఎప్పుడైనా ఫీల్డ్కి వెళ్ళినప్పుడు, ఆఫీస్ పర్పస్ మీద వెళ్ళినప్పుడు ఇక్కడ తింటారంట. సో టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుందండి, మంచిగా తిన్నాం. సో ఇంకా అక్కడ చల్లగా వర్షం పడుతూ వేడి వేడిగా దోశలు తింటే ఎంత బాగుందో. అది కూడా మన రాయలసీమ స్పెషల్ చట్నీ, ఎర్ర కారం పప్పల చట్నీ. ఈ టేస్ట్ మాత్రం చాలా బాగా అనిపించిందండి. ఇంకా మంచిగా తినేసాం. అండ్ ఇక్కడేమో సుధక్క అని చెప్పేసి చాలామంది ఫాలో అవుతూనే ఉంటారు కదా, నరసింహ క్యాటరింగ్స్ అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ అనమాట. సో ఎంత బాగా మాట్లాడిందో మాతో చాలాసేపు.
బాయ్ సుధక్క.
ఇంకా ఎర్రగుంటలో టిఫిన్ తినిన తర్వాత మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా స్రిజ్లింగ్ అవుతూ ఎంత బాగుందో క్లైమేట్ అంతా కూడా. ఇక వెళ్ళే దారంతా కూడా చాలా బాగుంటుందండి. గండికి వెళ్ళే రూటు ఎర్రగుంట్ల నుంచి సింగిల్ రోడ్డు డైరెక్ట్గా ఉంటుంది. మనకి ఎక్కడ కూడా ఏ క్రాసింగ్స్ కానీ అలా ఉండవు. వీరపునాయనపల్లె వేంపల్లె వస్తుంది. సో అక్కడ నుంచి వెళ్తే డైరెక్ట్గా స్ట్రైట్గానే వెళ్ళిపోవచ్చు. సో మా సైడ్ ఉన్న వాళ్ళకైతే చాలా మందికి తెలిసే ఉంటుందండి. సో కొత్త వాళ్ళ కోసం అనేసి ఈ డైరెక్షన్ అయితే చెప్పాను. సో ఇంకా అటువైపు ఇటువైపు చెట్లు, ఈ రోడ్డు, ఈ వ్యూ ఎంత బాగుందో కదా. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత మా వాళ్ళకైతే కాఫీ తక్కువ అయిపోయిందంట. సో ఇక్కడ ఏదో ఒక విలేజ్ వస్తే ఇక్కడ సిట్టింగ్ అంటే ఇక్కడ కూర్చోడానికి ఇదంతా బాగుంది. సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడ ఒక టీ షాప్ ఉంటే మంచిగా అందరం కూడా కాఫీ తాగుతున్నాం. ఇంకా మా వాడు మంచిగా స్నాక్స్ తింటూ ఉన్నాడు. ఎంత బాగుందో ఈ ప్లేస్లో ఇలా చల్లటి గాలిలో ఇలా మంచిగా ఊరి బయట వెళ్ళి కాఫీ తాగితే ఎంత బాగుంటుందో కదా. అండ్ ఇక్కడ నియర్ టు వీరపునాయనపల్లి అయితే వచ్చేసామండి. సో ఇక్కడ కూడా ఇందాక వచ్చేటప్పుడు దారిలో జస్ట్ సిజ్లింగ్ పడుతూ ఉంది, బట్ ఇక్కడ కొంచెం పెద్దవానే పడుతుంది. అండ్ ఇలా వర్షం పడుతున్నప్పుడు జర్నీస్ మాత్రం చాలా బాగుంటాయి కదా. సో మీలో ఎంతమందికి ఇష్టం ఇలా వర్షంలో జర్నీ చేయడం అంటే? సో మేమైతే ఇంకా నియర్ టు వీరపునాయనపల్లి వచ్చేసామండి. సో ఇక్కడ నుంచి ఇంకా దగ్గరే. అండ్ ఇక మేము వీరపునాయనపల్లె క్రాస్ అయిన తర్వాత చాలా క్రౌడ్ కనిపిస్తుందండి నడిచి వెళ్ళే వాళ్ళు. మెయిన్గా గండికి ఈ మధ్యకాలంలో చాలామంది నడిచి వెళ్తున్నారండి. ఫస్ట్ వీక్ కాబట్టి ఇంకా తక్కువ కనిపిస్తున్నారు. అదే థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ అయితే మాత్రం చాలామంది నడిచి వెళ్తుంటారు. ఆల్రెడీ మీకు ఇక్కడ వీడియోలో క్లిప్పింగ్స్లో యాడ్ కనిపిస్తుంది కదా ఎంతమంది నడిచి వెళ్తున్నారో. అండ్ ఇక్కడ బైక్స్లో వెళ్ళే వాళ్ళు, వెహికల్స్లో వెళ్ళే వాళ్ళు వీళ్ళంతా కూడా గండికేనండి. సో మెయిన్గా ఇంత క్రౌడ్ ఏంటంటే సెకండ్ సాటర్డే వల్ల. సో మేము కూడా సెకండ్ సాటర్డే అనే వెళ్ళామండి. ప్లస్ ఫస్ట్ వీక్ కదా, జనం చాలా తక్కువ ఉంటారు. మేము ఎప్పుడు గండికి వెళ్ళినా కూడా ఫస్ట్ వీక్ కానీ సెకండ్ వీక్ కానీ వెళ్తూ ఉంటామండి శ్రావణ శనివారంలో.
అంతా నడుచుకుంటానే వస్తున్నారు. నువ్వు నడుచుకుంటూ వస్తావు వీళ్ళతో పాటు, మేము అక్కడ ఉంటాం.
నీళ్ళేమో.
బాటిల్ బ్యాక్లోనే ఉంది చూడు, వెనక సైడ్. సో చూసారు కదండి ఇందాక ఎంతమంది కాలినడకన వస్తున్నారో, తిరుమలకి ఎలా వెళ్తున్నారో ఇక్కడికి ఆంజనేయ స్వామి దగ్గరికి కూడా అలాగే నడిచి వస్తూ ఉంటారు. 2 days 1 day before నడిచి వచ్చే వాళ్ళు కూడా ఉంటారండి. ఇక క్రౌడ్ మాత్రం చాలా ఉంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ట్రాక్టర్స్లో వచ్చేవాళ్ళు, వెహికల్స్లో, టూ వీలర్స్లో ఇలా చాలామంది వస్తున్నారు. ఎందుకంటే సెకండ్ సాటర్డే అవ్వడం వల్ల. సో సెకండ్ సాటర్డే అంటే చాలామందికి వీకెండ్స్ హాలిడేస్ ఉంటాయి కదా, సాఫ్ట్వేర్కి హాలిడేస్ ఉంటాయి, నార్మల్గా ఎంప్లాయీస్కి, గవర్నమెంట్ టీచర్స్కి, ప్రైవేట్ స్కూల్ పిల్లలకి ఇలా అంతా కూడా హాలిడేస్ ఉండడం వల్ల చాలా క్రౌడ్గా అనిపించింది. సో ఇక్కడ కనిపించే క్రౌడ్ అంతా కూడా ఇంకా గండికి వెళ్ళే వాళ్ళే అండి. సో ఇంకా మేమైతే వేంపల్లి రూట్కి వచ్చేసామండి. సో ఇక్కడ వేంపల్లి ఇది. సో వేంపల్లిలో ఇంకా వెళ్తూ వెళ్తూ ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్కి కావాల్సిన కొబ్బరికాయలు, పూలమాలలు తీసుకుందామని చెప్పేసి ఒక షాప్ దగ్గర అయితే ఆగాం. ఇక్కడ తమలపాకు మాల ఉంది. సో ఇంకా తమలపాకు మాల ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం కదా అని తీసుకున్నాం. ఇక కొబ్బరికాయలు కూడా తీసేసుకున్నాం. సో ఈ తమలపాకు మాల అయితే 100 రూపీస్ చెప్పారండి. సో 90 రూపీస్కి ఇచ్చారు. ఇంకా తీసుకొని మేమైతే గండికి స్టార్ట్ అయ్యాం. అయితే స్టార్ట్ అయ్యామండి. సో ఈ బ్రిడ్జ్ వచ్చిందంటే ఇంకా మనకి గండి వచ్చినట్టే. ఎందుకంటే నేను ఇందాక చెప్పాను కదండి, ఏటి పక్కనే టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుందని చెప్పేసి. సో ఇది వరకు అయితే ఈ ఏరు కింద రోడ్డు ఉండేది, బట్ చాలా ఇయర్స్ అయింది పైన కన్స్ట్రక్ట్ అయ్యి. నా చిన్నప్పుడు అయితే మేము గండికి వెళ్ళినప్పుడు ఈ కింద రోడ్ మీద నుంచే వెళ్ళే వాళ్ళం, అది కూడా నీళ్ళల్లో వెళ్ళే వాళ్ళం. భలే మంచి ఎక్స్పీరియన్స్ అప్పుడు నాకు. సో ఇంకా నియర్ టు గండి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడైతే ఇక్కడ ఇంత ప్రశాంతంగా కనిపిస్తుంది కదా రోడ్డు అంతా కూడా. థర్డ్ వీక్ కానీ ఫోర్త్ వీక్ కానీ వెళ్ళారంటే మాత్రం అసలు మన వెహికల్స్ని ఎక్కడో పార్క్ చేయాలి, మనం ఎక్కడో వెళ్ళిపోవాలి, అలా ఉంటుంది. చాలా లాంగ్ నడచాల్సి వస్తుంది. అండ్ వెహికల్స్ని కూడా ఇంత లోపలికి అలౌ కూడా చేయరు. బట్ ఫస్ట్ వీక్ కూడా చూడండి ఎంత క్రౌడ్ ఉందో. బట్ మేమైతే ఇదేనండి ఫస్ట్ టైం, ఫస్ట్ వీక్ కానీ సెకండ్ వీక్ కానీ ఇంత క్రౌడ్ని చూడడం. ఎందుకంటే సెకండ్ సాటర్డే అవ్వడం వల్ల ఇంత క్రౌడ్. అండ్ క్లైమేట్ కూడా చాలా బాగుంది కాబట్టి మోస్ట్ ఆఫ్ దెమ్ మేము వెళ్ళే టైంకి ఎక్కువ మంది వచ్చారండి. సో క్యూ లైన్స్ అయితే ఎంతగా ఉన్నాయో మీరే చూద్దురు కానీ. సో ఇంకా మేము కూడా వెహికల్ పెట్టుకోవడం కోసం అనేసి ప్లేస్ చూస్తున్నాం. ఎందుకంటే పోలీస్ వాళ్ళు ఎక్కడ కూడా వెహికల్స్ని పార్క్ చేయట్లేదు లోపలంతా కూడా. ఎందుకంటే ఇంకా లోపలంతా కూడా పల్లెలు ఉంటాయండి. సో ఆ పల్లెలకి వెళ్ళే బస్సులు, వచ్చే బస్సులు ఇవన్నీ కూడా ఉంటాయి. అండ్ ఇక్కడేమో ఇంకా బొమ్మల షాప్స్ మాత్రం భలే ఉంటాయండి. ఇంకా పిల్లలు వచ్చారంటే అస్సలు తట్టుకోలేము. ఇంకా ఇక్కడ ఇలా స్వీట్స్, ఇంకా మనకి తిరునాళ్ళు జరిగితే ఎలా ఉంటాయో అలా ఉంటాయండి. సో నేను ఇందాక చెప్పాను కదా పల్లెల బస్సులు అని చెప్పేసి, ఇలా పల్లెలకి బస్సులు వెళ్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. ఇక్కడ టెంపుల్ ముందర మాత్రం చాలా ట్రాఫిక్గా అనిపించింది. ఇంకా ఇక్కడ క్రౌడ్ని చూసి మాకైతే షాక్గా అనిపించింది. ఇంత క్రౌడ్లో మనకి ఎప్పుడు దర్శనం అవ్వాలి అనిపించింది. ఆల్రెడీ చాలా క్యూ లైన్ ఉందండి అక్కడ మేము వెళ్ళేపాటికే.
సో అందరు కూడా అదే టైమింగ్స్లోనే వచ్చారు మోస్ట్ ఆఫ్ దెమ్. అంటే అందరు కూడా మ్యాక్సిమం ఇంకా 9కి రాహుకాలం ఉంది కదా అని చెప్పేసి అందరూ 8:30కే స్టార్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా. సో అందరు కూడా అలానే స్టార్ట్ అయ్యారు. సో ఒక్కసారిగా క్రౌడ్ చాలా అనిపించింది. సో ఈ క్యూ లైన్స్ చూడండి, మీకే అర్థమవుతుంది ఎక్కడి నుంచి ఎక్కడికి ఉన్నాయని చెప్పేసి. సో ఆల్మోస్ట్ ఇక్కడ 1 కిలోమీటర్ వరకు వెళ్ళాలండి ఇంకా దర్శనంకి. సో ఇంకా ఇంత దూరం క్యూ లైన్లో కష్టం అని చెప్పేసి సో అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే మేమైతే అక్కడికి వెళ్ళేసి ఇంకా డైరెక్ట్ దర్శనానికి వెళ్ళాం. ఇంకా ఇక్కడ స్వామి దగ్గరికి వచ్చి ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా దర్శనానికి అయితే వెళ్ళామండి. సో మేము వెళ్ళిన దర్శనం అయితే 15 to 20 మినిట్స్లో అయిపోయింది. అదే ఈ క్యూ లైన్స్లో వెళ్తే మాత్రం మినిమం 1 అవర్ దర్శనంకి ఈజీగా పడుతుందండి. సో ఫస్ట్ వీకే ఇలా ఉంది, ఇంకా సెకండ్, థర్డ్, ఫోర్త్ వీక్ అయితే మాత్రం చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే అస్సలు వెళ్ళకండి. ఫోర్త్ వీక్ మాత్రం ఇసుక వేస్తే రాళ్ళంత జనం వస్తారు. సో ఇంకా మేము కూడా అక్కడ క్యూ లైన్స్ దగ్గర కొద్దిసేపు వెయిట్ చేసి, సో ఇంకా మాకు ఒక పర్సన్ వచ్చి తీసుకెళ్తారు. సో అతని కోసం వెయిట్ చేసాం. ఇంకా అతను వచ్చిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి ఇంకా డైరెక్ట్ దర్శనం దగ్గరికి అయితే వచ్చేసామండి. సో చూస్తున్నారు కదా ఈ క్యూ లైన్స్ అన్నీ. సో ఇలా ఉండింది పరిస్థితి ఆ రోజు మాత్రం. బట్ దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి. అండ్ ఓల్డ్ టెంపుల్ వచ్చేసి ఇక్కడ నామాలు కనిపిస్తున్నాయి కదా అక్కడ. సో అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి స్వామివారిని ఇటువైపు సింధూరం అలంకరించిన ఒక టెంపుల్ లాగా కన్స్ట్రక్ట్ చేసి అక్కడ పెట్టారు. అండ్ ఇక్కడ స్వామివారి రూపం మాత్రం చాలా బాగుంటుందండి. ఎవరు కూడా ప్రతిష్ఠించింది కాదు, సో ఆయన స్వయంభుగా వెలిసింది. అండ్ ఇక్కడేమో లడ్డు కోసం టికెట్ కౌంటర్. దర్శనానికి ఎంత టైం పట్టిందో ఇక్కడ లడ్డు తీసుకోవాలన్నా కూడా అంతే టైం పడుతుందండి. ఇకేమో మేము ఏటికి అవతల వైపు ఉన్న టెంపుల్స్కి వెళ్తున్నామండి. ఇప్పుడు అవతల వైపు శివాలయం, సాయిబాబా టెంపుల్ ఉంటుంది. సో ఈ ఏట్లో నుండి నడుచుకుంటూ వెళ్ళాలి. బట్ వాటర్ అయితే తక్కువే ఉన్నాయండి ప్రజెంట్ అయితే, వెళ్ళిపోవచ్చు. అండ్ ఇక్కడ కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్న Anjaneya Swamy temple 3 to 4 years back ఇక్కడ భారీ వరదలు వచ్చాయండి. అప్పుడు టెంపుల్కి చాలా డ్యామేజ్ అయింది. సో అప్పటి నుంచి కూడా ఈ కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. సో ఇక ఏటికి అవతల వైపు కూడా శివాలయం, సాయిబాబా టెంపుల్ ఉన్నాయండి. సో అక్కడ కూడా చూద్దురు కానీ. అండ్ ఇక్కడేమో వెళ్ళే దారిలో మాకు ఇలా బఠానీలు, పల్లీలు ఇవి కనిపించాయి. సో ఇసుకలో వేయించిన పల్లీలు చాలా టేస్టీగా ఉంటాయి కదా, అందులో మనకి ఇలా ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు బాగా తినాలనిపిస్తూ ఉంటుంది కదా. సో ఇక మేము కూడా పల్లీలు తీసుకున్నామండి. సో ఈ పల్లీలు మాత్రం ఉడకబెట్టినవి కాదు, జస్ట్ ఉప్పులో అలా ఫ్రై చేసిస్తారు. సో ఇప్పుడు మేమైతే ఇంకా ఏటికి అవతల వైపున్న టెంపుల్స్కి వెళ్తున్నాం. ఈ టెంపుల్స్ కూడా చాలా బాగుంటాయండి. అండ్ ఇక్కడ ఈ గండి 4 వారాలు అంటే గండిలో 4 శనివారాలు మంచిగా తిరునాళ్ళలాగా జరుగుతూ ఉంటుందండి. సో ఇక్కడ స్నానాలు చేయడానికి వాటర్ ఫెసిలిటీ ఇలా ఉంటుంది. అండ్ లేడీస్కి బట్టలు చేంజ్ చేసుకోవడానికి కూడా ఇలా టెంట్ లాగా కట్టారు. సో ఈ ఆప్షన్ అయితే చాలా బాగుంటుంది. సో చాలా మందికి ఇబ్బంది లేకుండా కూడా ఉంటుంది. సో తిరునాళ్ళకు చూడండి ఎంతమంది ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఫోర్త్ వీక్ మాత్రం ఈ గ్రౌండ్లో ఎక్కడ కూడా ప్లేస్ ఉండదండి. సారీ, గ్రౌండ్ కాదు, ఏటిలో మొత్తం జనాలే ఉంటారు. ఒకవేళ వాటర్ లేకపోతే, ఇన్ కేస్ వర్షాలు ఎక్కువ పడి వాటర్ వస్తే మాత్రం తీసేస్తారు. అండ్ ఇప్పుడైతే కొద్దిగానే ఉన్నాయండి వాటర్. ఇవి కూడా చాలా గలీజ్గా ఉన్నాయి. అంటే వాటర్ నిలబెట్టారండి, జస్ట్ అటువైపు ఇటువైపు ఒక కట్టలాగా కట్టి నిలబెట్టారు. ఆ వాటర్ ఏంటంటే చాలా గలీజ్గా ఉన్నాయి అసలు. ఇందులో డైపర్స్ కూడా వేశారండి. సో అలా ఉంటుంది మన వాళ్ళతో, ఏది కూడా నీట్గా పెట్టుకోరు. సో ఇంకా మేమైతే ఇటువైపు నుంచి అటువైపు టెంపుల్స్కి వెళ్తున్నాం. సో ఇక మావాడు కూడా మంచిగా నీళ్ళల్లో పొల్లాడాలని చెప్పి మంచిగా స్పీడ్ బట్టలు కూడా తీసుకున్నాడు. బట్ ఈ వాటర్ని చూస్తే నాకు అస్సలు దింపాలనిపించలేదు, చాలా గలీజ్గా ఉన్నాయి. సో అందుకోసం అనేసి మేమైతే ఇంకా వాటర్లో జస్ట్ ఒక 5 మినిట్స్ అలా ఆడుకొని ఇచ్చాము అంతే. ఇంకా వాటర్లో అయితే మునగనివ్వలేదు. అండ్ ఇటువైపున టెంపుల్స్ని చూద్దురు కానీ రండి. సో ఫస్ట్ అయితే మేము శివాలయంకి వచ్చామండి. చాలా పురాతనమైన టెంపుల్, అది కూడా కొండలో ఉంటుందండి. ఇలా కొండలోనే ఇలా కన్స్ట్రక్ట్ చేశారు. సో చూడండి మీరు కూడా ఒకసారి, ఇదంతా కూడా కొండే అండి. లోపల స్వామివారు ఉన్న ప్లేస్ కూడా కొండ గృహలాగా కనిపిస్తుంది. సో మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఈ టెంపుల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ నేను ఆంజనేయ స్వామి టెంపుల్లో స్వామివారిని చూపించలేదు కదండి, అక్కడైతే కెమెరా రిస్ట్రిక్షన్స్ అయితే చాలా ఉంటాయి. సో అంత పవర్ఫుల్ ఇక్కడ గాడ్. ఈ టెంపుల్కి చుట్టూ కూడా మొత్తం కొండే ఉందండి. చూసారా ఎంత ఎంత పెద్ద బండరాళ్ళు ఉన్నాయో. సో ఈ టెంపుల్ ఇంత పెద్ద బండరాళ్ళ కింద ఉంది. సో ఇంకా లోపలికి వెళ్ళి శివయ్య దర్శనం చేసుకుందాం రండి. సో శివయ్య దర్శనం అయితే చాలా బాగా జరిగింది కదండి. ఇంకా ఈ శివయ్య టెంపుల్ దగ్గర నుంచి అంటే మనం కొంచెం హైట్లో ఉన్నాం కదండి, కొండపైన ఉన్నాం కదా, ఇక్కడి నుంచి గండి ఆంజనేయ స్వామి టెంపుల్ చూస్తే ఎంత బాగుందో చూడండి. మొత్తం పెద్ద పెద్ద కొండలు, తిరుమల కొండల్ని తలపించే విధంగా ఉంటుంది ఇక్కడ వ్యూ అంతా కూడా. అండ్ ఇక్కడ ఏటిలో నీళ్లు ఉంటే మాత్రం ఇంకా బాగుండేది. అండ్ ఇక్కడ కోతులు మాత్రం భలే ఫన్గా ఉంటాయండి, ఎవరిని ఏమి చేయవు, మనతో మంచిగా ఆడుకుంటాయి. నాన్న బొట్టు చూపించు.
ఏ కోతి.
అమ్మా.
సో మేము ఇందాక వచ్చేటప్పుడు శనక్కాయలు తెచ్చుకున్నాం కదండి. సో మేము తింటూ ఉంటే వచ్చి లాక్కుంది.
ఏం తీసుకుంటాంది మా?
పెట్రా, ఇదిగో. సో మా దగ్గర ఉన్న పల్లీలు లాక్కుంది. తర్వాత వాటర్ బాటిల్ కూడా లాగేసుకుంది. అందులో వాటర్ బాటిల్లో వాటర్ లేవు, కొంచెం ఉంటే కింద పోసేసుకుని అలా తాగుతూ ఉంటే నా దగ్గర ఉన్న వాటర్ని ఇద్దామని చూస్తే కుర్ర అంటా ఉంది. మళ్ళీ చూసి కొన్ని తాగింది. పాపం ఆవులకి కానివ్వండి, కోతులకి కానివ్వండి, ఫుడ్ వాటర్ చాలా కష్టంగా ఉన్నాయి ప్రజెంట్ ఉన్న డేస్లో. అండ్ ఇక్కడేమో శ్రీ శివకోటి విశ్వనాథ ఆలయం అండి. ఒకప్పుడు అంటే నా చిన్నప్పుడైతే ఈ టెంపుల్ పైకి వెళ్ళి మేము ఇంటి దగ్గర నుంచి అప్పుడు మేము ఫుడ్ తీసుకెళ్లే వాళ్ళం, అన్నం, పప్పు, చిత్రాన్నం ఇలా. సో అక్కడ పైకి వెళ్ళి తినేవాళ్ళం. బట్ ఇప్పుడు ఏంటంటే 4 to 5 years back, అదేనండి నాకు ఎగ్జాక్ట్ డేట్ అయితే గుర్తులేదు, చాలా బీభత్సమైన వరద వచ్చింది. అప్పుడు ఆ వరదలో ఇలా కొండరాళ్ళన్నీ కింద పడిపోవడం, ఈ స్టెప్స్ అన్నీ కూడా పాడైపోవడం అలా జరిగింది. దాని తర్వాత ఇంకా ఇక్కడ అనేది ఇంకా డెవలప్మెంట్ అనేది లేదు. సో ఇక్కడ పైకి వెళ్ళాలంటే కొంచెం కష్టమే, ఇలా కొండరాళ్ళలో వెళ్ళాలి. బట్ చూడ్డానికి మాత్రం పైనుంచి టెంపుల్ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడేమో వీరభద్ర స్వామి టెంపుల్ అండ్ సాయిబాబా టెంపుల్ చాలా బాగుంటుంది, ఒకసారి చూసేయండి. గండి క్షేత్రంలో చాలా చోట్ల అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుందండి. సో ఇది వరకట్లాగా మేమైతే తీసుకెళ్ళట్లేదు, అక్కడే చాలా చోట్ల అన్నదానం జరుగుతూ ఉంటుంది, అక్కడే తినేస్తాం. సో అలా పైకి వచ్చిన తర్వాత ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి, తర్వాత పక్కనే సాయిబాబా కూడా ఉంటారండి. ఇక్కడ పూజారి గారికి వీరబ్రహ్మేంద్ర స్వామి పరమ భక్తుడంట. సో ఆయనకి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం చెప్పినట్టు ఈయన కూడా చాలామందికి ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు అవ్వవు కదండి. ఉద్యోగాలు రాని వాళ్ళు, పెళ్ళిళ్ళు అవ్వని వాళ్ళు, ఇంకా వాళ్ళ సమస్యలు ఏమున్నా కూడా ఈయనతో చెప్పుకుంటే సో దాన్ని బట్టి ఆయన కొన్ని పరిష్కారాలు చెప్తున్నారు. సో ఎవరి నమ్మకం వాళ్ళదండి. కొంతమంది మనకు అవన్నీ నమ్మని వాళ్ళకైతే కొంచెం నమ్మరు, నమ్మే వాళ్ళకైతే మంచిగా నమ్ముతారు. సో ఎవరి నమ్మకం మీద ఆధారపడి అది ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ పక్కనే సాయిబాబా టెంపుల్ కూడా ఉందండి. బట్ ఈయన చెప్పేది చాలా వరకు జరుగుతుందని చెప్పేసి ఇక్కడ చాలామంది వస్తున్నారు. ఇక మేమైతే ఇంకా అన్ని టెంపుల్స్ దర్శనం చేసుకున్న తర్వాత వెళ్ళిపోయి షాపింగ్ మీద పడ్డామండి. సో ఇంకా మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా షాపింగ్ కనిపిస్తే మనం కొన్నా కొనకపోయినా కంపల్సరీ చూడ్డానికి అయితే వెళ్తాం కదా. సో మేము కూడా అలానే ఇక్కడ ఒక 2 స్ట్రీట్స్ ఉంటాయండి.
చిన్న స్ట్రీట్స్ ఉంటాయి గల్లీలాగా. సో అక్కడికి వెళ్తే ఇలా different types of bangles, rubber bands, puppies, key chains, ఇంకా స్వామి వాళ్ళకి కట్టుకుంటాం కదండి చేతులకి కాషాయం తాడులు. సో అవి ఉన్నాయి. ఇక్కడేమో నాకు ఇవి చాలా బాగా నచ్చాయండి. గజలాగా వచ్చి గదలాగా వచ్చి ఇలా బ్లాక్ బీడ్స్ వేశారు. సో మా బాబుకు తీసుకుందామంటే వాడికి అస్సలు వద్దన్నాడు. ఇంకా రుద్రాక్ష ఇవన్నీ ఉన్నాయి. బట్ రుద్రాక్షలు అవన్నీ వేసుకుంటే దానికి తగ్గట్టు నిష్టలు కూడా అవన్నీ ఉండాలి. సో అవన్నీ కూడా ఒరిజినల్ రుద్రాక్షలు అయితే ఏం కాదండి, నార్మల్. ఇంకా ఇలా స్వీట్స్, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బూందీ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు అవన్నీ కూడా తీసుకోవాలనిపిస్తుంది. బట్ ఏంటంటే మేము అవన్నీ అస్సలు కొనమండి, ఎందుకంటే కొంచెం హైజీనిక్గా చేయరు కదా అని చెప్పేసి తీసుకోం. ఇంకా నేనైతే బ్యాంగిల్స్ తీసుకున్నానండి. సో నాకు బాగా నచ్చాయి. ఒక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్, అంటే కొత్త మోడల్ లాగా వచ్చాయి. సో ఇవైతే ఒక డజన్ తీసుకున్నాను. సో ఆవిడ ఇక్కడ తీసుకున్నావు కదమ్మా వేస్తాను పట్టాని ట్రై చేసింది, చాలా బాగా అనిపించాయి. ఇంకా నైట్ వ్యూలో అయితే టెంపుల్ ఇలా ఉంటుందండి. ఇది లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు. మేము ఎవ్రీ ఇయర్ కూడా శ్రావణ మాసంలో గండికి వెళ్తామండి. ఇప్పటి నుండే కాదు, నా చిన్నప్పటి నుండి కూడా, నాకు బాగా ఊహ తెలిసినప్పటి నుండి కూడా. సో ఎవ్రీ ఇయర్ వెళ్తూ ఉంటామండి. సో శ్రావణ మాసం 4 వారాలు కూడా ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. సో ఎవరైనా ఇటువైపు వచ్చినప్పుడు ఈ టెంపుల్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇక ఆంజనేయ స్వామి దర్శనం, శివయ్య దర్శనం చేసుకొని గండిలో మంచి టైంని స్పెండ్ చేసిన తర్వాత మేమైతే ఇంకా ఈవినింగ్ 4 o'clockకి రిటర్న్ అవుతున్నామండి. సో వెళ్ళేటప్పుడు ఈ ఆంజనేయ స్వామి స్టాచ్యూ కనిపించింది, చూడ్డానికి చాలా బాగా అనిపించింది. ఇక రిటర్న్ అవుతున్నాం మేమైతే. సో మేమైతే ఇంకా ప్రొద్దుటూరుకి అయితే ఎంటర్ అయిపోయామండి. సో ఇక్కడ పక్కనే మా హస్బెండ్ చెప్తున్నాడు మా బాబుతో, ఇక్కడ హెలికాప్టర్ని రిపేర్ చేస్తున్నారని చెప్పేసి. ఇక మా బాబు నిజమే అనుకుని అదే పనిగా చూస్తున్నాడు. బట్ అక్కడ అది ఎందుకు పెట్టారో మాకైతే తెలియదు. సో మార్నింగ్ ఏ రూట్ నుంచి వెళ్ళామో అదే రూట్ నుంచి వచ్చామండి. మార్నింగ్ మేము వెళ్ళిన టైంలో మంచిగా సిజ్లింగ్ అవుతూ క్లైమేట్ అయితే చాలా బాగా అనిపించింది కూల్గా. బట్ ఇంటికి వచ్చేపాటికి ఓవర్ ఎండ ఉందండి. మేము వచ్చేపాటికి ఎగ్జాక్ట్గా 6 o'clock అలా అయింది. బట్ చూడండి ఎంత ఎండ ఉందో, ఏదో ఆఫ్టర్నూన్ టైం లాగా కనిపిస్తుంది. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం అసలు మర్చిపోకండి. Thank you for watching. Have a nice day to all.